ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలకు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభినందనలు తెలియచేస్తున్నాను. ఈ దినము ధ్యానాంశము మనలో ఉన్న అభిషేకము. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనం. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. మనలో ఉన్న అభిషేకము మన వ్యక్తిత్వాన్ని బాగు చేస్తుంది. ఒకటో తెస్సలోనికి పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఆత్మను ఆర్పకుడి. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం ఎనిమిదో వచనము. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు, భూదిగంతముల వరకు నాకు సాక్షులయుందురు. మన మీదకు వచ్చు ఈ అభిషేకం అనగా మన ద్వారా అద్భుతాలు ఆశ్చర్యకార్యములు జరుగుట కొరకు ఆ సమయంలో మనకు అనుగ్రహించబడినటువంటి అభిషేకము అని అర్థము. మన ద్వారా ఇతరులకు ప్రయోజనము కలుగుట కొరకు మన మీదకు వచ్చే అభిషేకము అవుటర్ లేక మన మీదకి వచ్చిన అభిషేకము. పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. మనలను క్రీస్తు స్వరూపంలోనికి మార్చుట కొరకు మనలో సీల్ చేయబడి నివసించుచున్న ఆత్మను మనం ఆర్పకూడదు. మనలో నుండి పొంగి పొరలి ఇతరులను మనలో నుండి పొంగు అభిషేకం ద్వారా ప్రభావితం చేయు ఆత్మను మనము దుఃఖపరచకూడదు, ఆర్పివేయకూడదు. మనలో ఉన్న ఆత్మదేవుణ్ణి దుఃఖపరిచినప్పుడు ఆయన మనలో నుండి పనిచేయటం మానివేస్తాడు. అప్పుడు ఆయన శక్తి మనలో నుండి ప్రవహించదు, విడుదలవదు. మనలో ఉన్న ఆత్మదేవుడు దుఃఖపడుచున్నప్పుడు మనం శక్తివంతంగా పనిచేయలేము. ఆత్మను ఆర్పివేసినప్పుడు అద్భుత కార్యములు, స్వస్థత కార్యములు మన ద్వారా జరగవు గనక ఆత్మను దుఃఖపరచకూడదు, ఆత్మను ఆర్పివేయకూడదు. వాస్తవానికి ఇవి రెండు ఒక్కటే. ఒక మనిషి యొక్క ప్రవర్తన లేక గుణగణాలు గొప్పవా, లేక ఆ మనిషిలో ఉన్న వరాలు గొప్పవా? ఒకటో కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ప్రేమ కలిగి ఉండుటికి ప్రయాసపడుడి అని వ్రాయబడింది. ఇది గుణానికి సంబంధించినది. ఆత్మ సంబంధమైన వరాలను ఆపేక్షించుడి అని పౌలు చెప్పాడు. ఇది వరములకు సంబంధించింది. జీవగ్రంథంలో ఒక వ్యక్తి యొక్క గుణము లేక స్వభావానికి అతని ద్వారా చేయబడు అద్భుతములకు దేవుడు సమానమైన ప్రాధాన్యతను ఇచ్చాడు. ఈ రెండు కూడా దేవునికి ప్రాముఖ్యమైనవే. మరి నీ కుడి కన్ను లేక ఎడమ కన్ను, కుడి చెయ్యి లేక ఎడమ చెయ్యి, కుడికాలు లేక ఎడమ కాలు, వీటిలో ఏవి గొప్పవి అన్నప్పుడు మనకు ఇవి రెండు కూడా గొప్పవే. ఎందుకంటే ఇందులో ఏది లేకపోయినా మనము వికలాంగుల లిస్టులో చేరిపోతాము. అన్ని అవయవాలు ఉంటేనే మనం పని పరిపూర్ణులంగా ఉంటాము.
వ్యక్తిత్వము, స్వభావము, అద్భుతాలు రెండూ సమానమే. మనలో నివసించుచున్న పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల పనిచేస్తూ మనల్ని ఒప్పిస్తూ నిత్యము క్రీస్తు స్వరూపంలోకి మనల్ని మారుస్తూ ఉంటాడు. మనలో నుండి ప్రవహించుచున్న ఆత్మదేవుడు మన ద్వారా పనిచేస్తున్నాడు, మన ద్వారా విడుదలవుతున్నాడు. ఆయన్ని దుఃఖపరచడం ద్వారా మన లోపల పనిచేయటని మనం ఆపివేయొద్దు. ఆర్పివేయట ద్వారా మనలో నుండి ప్రవహించుటను మనం ఆపివేయొద్దు. మనల్ని మనం సరిచేసుకొనుటకు పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని మనం అప్పగించుకొనుట ద్వారా, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అనుమతించుట ద్వారా ఆయన్ని మనం సంతోషపెట్టాలని చూస్తాము. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలో ప్రవహించుటకు మనం స్వతంత్రాన్ని ఇచ్చినప్పుడే మన ద్వారా ప్రవహిస్తూ ఇతరులను స్వస్థపరచగలుగుతాడు. ఆత్మదేవుని దుఃఖపరచకుండా ఉన్నప్పుడే ఆయన మనల్ని ఆశీర్వదించి దీవిస్తాడు. మన హృదయాలను శుభ్రం చేసుకున్నట్టుకు ఇష్టపడ్డప్పుడు ఆత్మదేవుడు దుఃఖపడడు. అనుదినము పశ్చాత్తాపము దీనికి సూత్రము. ప్రతిదినము దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మనము పశ్చాత్తాపడకుండా, మనం సరిచేయబడకుండా సరిచేయబడకుండా ఉన్నప్పుడు మనలో ఆత్మకార్యాలు జరగవు. మనం సరిచేయబడటానికి ఆత్మదేవునికి అవకాశం ఇవ్వనప్పుడు ఆయన మనలో కూడా ఉండి దుఃఖపడతాడు. క్రీస్తు స్వభావంలోనికి మనల్ని మార్చాలన్నదే ఆత్మదేవుని ప్రయత్నం. ఇతరుల గురించి నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు ఇతరులకు నీవు పరిచర్య చేయకపోతే మరి స్వార్థపూరితమైన ప్రార్థనలు, నీకు మాత్రమే పరిమితమైనటువంటి నీ విశ్వాస జీవితం నీలో నుండి ఆత్మదేవుణ్ణి ప్రవహించనీయకుండా ఆర్పివేస్తుంది. ఈ రెండు ఆత్మీయ జీవితానికి అవరోధాలు. ఒక మనిషిలో ఉన్న యథార్థతను బట్టి, తన అంతరంగంలో ఉన్న యథార్థ స్థితిని బట్టి దేవుడు ఆ మనిషిని తప్పు చేయకుండా ఎలా కాపాడుతాడో మనం ఆదికాండం ఇరవయో అధ్యాయంలో చూస్తాము. అబ్రహాము కాదేషు మరియు షూరుకి మధ్యలో ఉన్న గెరారులో నివసించాడు కొన్ని దినాలు లేక కొన్ని సంవత్సరాలు. గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిపించి ఆమెను తన ఇంటిలో చేర్చుకున్నాడు. ఈ సందర్భంలో దేవుడు ఒక అన్యరాజుకి మొట్టమొదటిగా తనను తాను స్వప్నమందు కనపరుచుకున్నాడు. అబీమెలెకు నోవాహు, హానోకు, అబ్రహాము, లోతు వంటి వాడు కాడు. ఇతను ఒక అన్యరాజు, ఫిలిష్తీయులకి చెందినవాడు. అబ్రహాం వల్ల ఇతను దేవునితో సంబంధం కలిగి లేడు.
దేవుడు తాను ఏర్పరచుకున్న అబ్రహాము ఎడల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు కనుక ఒక అన్యరాజు అబ్రహాము భార్యని కలుషితం చేయటం దేవునికి ఇష్టం లేదు కనుక అబ్రహాము భార్యని రక్షించటం కోసం అన్యరాజుకి దేవుడు స్వప్నమందు కనిపించి అతనితో మాట్లాడాడు. అబ్రహాము శారా నాకు చెల్లి అని, శారా అబ్రహాము నాకు అన్న అని మరి ఇద్దరు చెప్పడం జరిగింది. కనుక ఆమెను నా ఇంటికి తెచ్చుకున్నాను కానీ నేను ఏ దోషము చేయలేదు అని అబీమెలెకు చెప్పాడు. నేను యథార్థ హృదయంతో ఈ పని చేశాను అని దేవుని ఎదుట తను ఒప్పుకున్నాడు. నీ యథార్థతను యథార్థ హృదయమును నేను ఎరుగుదును. నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని, అందుకే నేను ఆమెను ముట్టనీయలేదు అని దేవుడు అబీమెలెకుతో మాట్లాడాడు. మనలో నివసించుచున్న పరిశుద్ధాత్మునికి మన ఉద్దేశాలు బాగా తెలుసు. ఆయన మనల్ని పాపము చేయనివ్వడు. నీ హృదయం యథార్థంగా ఉంటే పాపం చేయకుండా పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను తప్పిస్తాడు. ఆయన మోసం జరగకుండా నీ ద్వారా ఆయన భక్తులకు కీడు కలగకుండా ఆపగలుగుతాడు. పాపము జరగకుండా దేవుడు అడ్డుకున్నాడు. అబీమెలెకు భక్తుడు కాడు, ఇతను అన్యజనుడే. అతని హృదయము యథాలో ఉన్న యథార్థతను బట్టి, అమాయకత్వాన్ని బట్టి దేవుడు అతని ద్వారా తన బిడ్డలు నష్టపోకుండా ఆపాడు. షేరా అబ్రహాము భార్య అని తెలియక ఒకవేళ జారత్వం జరిగితే అబ్రహాము పట్ల దేవుడు కలిగిన ఉద్దేశాలన్నీ తారుమారవుతాయని ఆయనకి తెలుసు. అందుకే దేవుడు వెంటనే జోక్యం చేసుకున్నాడు. దేవుడు అబీమెలెకును హెచ్చరించాడు. నీలో నివసించుచున్న పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నిత్యము ఒప్పిస్తూ హెచ్చరిస్తూ ఉంటాడు. నీ యథార్థతను బట్టి నిన్ను హెచ్చరించే ఒక అవకాశాన్ని కూడా ఆయన ఒక్క అవకాశాన్ని కూడా ఆయన విడిచిపెట్టడు. కలల ద్వారా, వాక్యం ద్వారా, స్నేహితుల ద్వారా, దైవ సేవకుల ద్వారా తప్పుడు అగ్రిమెంట్లు, తప్పుడు స్నేహాలు, తప్పుడు పద్ధతులు, మరి అలాంటివి ఏవి కూడా ఆయన సహించడు. మోసం నుండి, లోకం యొక్క కపట నిర్ణయాల నుండి ఆయన నిన్ను కాపాడుతాడు. ఇక్కడ అబీమెలెకు కంటే అబ్రహాముకు దేవుడు ప్రాముఖ్యత ఇచ్చాడు. అబీమెలెకు తెలియక చేశాడు కాబట్టి దేవుడు హెచ్చరించాడు. యథార్థతను బట్టి మాత్రమే దేవుడు అతన్నితో మాట్లాడి అతన్ని సరిచేశాడు. ఆత్మదేవుడు మనల్ని విడిచిపెట్టడు. దేవా, నా హృదయాంతరంగమును నమ్మకత్వమును నువ్వు ఎరిగిన వాడు కనుక నన్ను చెడు మార్గంలో నడుచుటకు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుకు అనుమతించవద్దు అని మనం ప్రార్థన చేయాలి. మనలో నివసించుచున్న అభిషేకము మనల్ని ఎన్నడూ కూడా తప్పుడు మార్గంలో నడవనీయదు. అభిషేకానికి విధేయత చూపించి హెచ్చరికను అంగీకరించినప్పుడు మన నమ్మకత్వాన్ని దేవుని ఎదుట మనం కాపాడుకోగలుగుతాం. పాత నిబంధనలో మొట్టమొదట జరిగిన స్వస్థత కార్యం ఇది. ఆదికాండం ఇరవయో అధ్యాయం పదిహేడో వచనం.
అబ్రహాము ప్రార్థన చేయగా దేవుడు బాగు చేశాడు. అబీమెలెకు యథార్థతని దేవుడు అబీమెలెకు యొక్క ఇంటిలో గల యథార్థతను బట్టి అబీమెలెకు ఇంట్లో ఉన్నటువంటి లోపాన్ని గుర్తించాడు. ప్రతి గర్భము మూయబట్టు గల కారణాన్ని దేవుడు బయలుపరిచాడు. వారి గర్భములు మూయటానికి కారణం, మూల కారణం అది ఏంటో మరి దేవుడు బయలుపరిచి వెంటనే దాన్ని సరిచేసినట్లు మనం చూస్తున్నాం. ఈ సమస్యకు కారణము అబ్రహాము శారాలనే మనం ఇక్కడ గుర్తించాలి. నీవు దేవుని ఎదుట యథార్థవంతుడిగా ఉంటే నీ సమస్య వెనుక గల అస్సలు కారణం ఏంటో దేవుడు వెంటనే నీకు బయలుపరుస్తాడు. మరి తెలియచేసినా చేయకపోయినా చేసిన తప్పుకి మరి తప్పుకి శిక్ష పడక తప్పదు. అయితే దేవుడు హెచ్చరించినప్పుడు ఆ తప్పుని సరి చేసుకుంటే ఆ సమస్యకి ఆ సమస్య వెంటనే పరిష్కరించబడుతుంది. నీలో నివసించుచున్న పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. నీ హృదయ స్థితిని బట్టి నీ సమస్యకి కారణం నీవు తెలుసుకుంటావు. మరి దానికి రూట్ కాజ్ ఏంటి, మూల కారణం ఏంటో తెలుసుకోకుండా నీ సమస్యను నువ్వు ఎన్నడూ పరిష్కరించుకోలేవు. అబీమెలెకు యథార్థతను బట్టి దేవుడు స్వప్నంలో కనిపించాడు. అతన్ని తప్పు చేయకుండా కాపాడాడు, హెచ్చరించాడు, సమస్యలకి మూల కారణం చెప్పాడు, ఆ సమస్యను పరిష్కరించాడు. ఈ దినము నీ సమస్య పరిష్కరించబడాలా అయితే మరి వెంటనే మన యథార్థతను విడిచిపెట్టుకోకుండా ఆయన దగ్గర ఉన్నది ఉన్నట్లు ఒప్పుకున్నప్పుడు మన సమస్యలన్నీ దేవుని సన్నిధిలో పరిష్కరించబడతాయి. బైబిల్లో మొట్టమొదట దేవుడు ఒక మనిషిని ప్రవక్త అని చెప్పింది ఆదికాండం ఇరవయో అధ్యాయం ఏడో వచనంలో, నీవు వెళ్ళి అతని భార్యని అతనికి అప్పగించమని, అతడు నా ప్రవక్త అని దేవుడు స్వయంగా ఒక అన్యరాజుకి చెప్పాడు. అబీమెలెకుకి అబ్రహాము అబద్ధం చెప్పాడు. షేరా కూడా మరి ఇద్దరూ కూడా అబీమెలెకుకి అబద్ధమే చెప్పారు. ఒకవేళ నేను లేక నీవు అబీమెలెకు స్థానంలో ఉంటే, దేవా అబ్రహాం నాతో అబద్ధం చెప్పాడు, భార్యతో కూడా అబద్ధం చెప్పించాడు, నన్ను మోసం చేశాడు, అబద్ధికుడు నీ ప్రవక్త. అబద్ధికుడు ప్రార్థన చేస్తే మరి ఆ ఆత్మ, అదే అబద్ధానికి సంబంధించిన ఆత్మ మా మీద విడుదలవుతుంది కదా, అబద్ధాలు చెప్పేవాళ్ళు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయా అని ఇంత పెద్ద అబద్ధం ఆడతాడా నీ ప్రవక్త అని దేవుణ్ణి మనం నిలదీసేవాళ్ళం. యథార్థవంతుణ్ణి కానీ అతను అబ అబద్ధికుడు, మరి అతను నా కోసం ప్రార్థన చేయటం ఏంటి, నేను నాలో ఉన్న యథార్థత ముందు అతను ఏమాత్రపు వాడు అని అబీమెలెకు అబ్రహాముని ప్రశ్నించలేదు. అబీమెలెకు అలాంటి ఆలోచన కూడా చేయలేదు. నిన్ను బాధ పెట్టిన వాళ్ళని తిరిగి నీవు ఎలా ట్రీట్ చేస్తున్నావు? ఎదుటి వాళ్ళ తప్పును ఎత్తి చూపకుండా వారితో ఎలా ప్రవర్తించాలో దేవుడు ఇక్కడ అబీమెలెకుకి నేర్పించినట్లు మనం చూస్తున్నాం. నీ సేవకుడు నీకు చెప్పకుండా ఏమైనా దాచాడా? నీతో సరిగ్గా ప్రవర్తించట్లేదా? దాన్ని బట్టి అతనితో తప్పుగా ప్రవర్తించే హక్కును దేవుడు మనకి ఇవ్వలేదు. నిన్ను తృణీకరించిన వాళ్ళని, నిన్ను చిన్న చూపు చూసిన వాళ్ళని నీవు ఎలా ట్రీట్ చేస్తున్నావు? వారితో ఎలా ప్రవర్తిస్తున్నావు? వారిని గౌరవిస్తున్నావా? వారి తప్పు ఎత్తి చూపకుండా ఉండటం అన్నది మరి నీ యథార్థతకు ఒక నిదర్శనమై ఉంది. నీ మంచితనానికి, నీ నమ్మకత్వానికి మరి ఒక ఆదర్శంగా ఉంటుంది అక్కడ. మరి అతను ఇది ఒక క్షమాపణ గుణముగా అబీమెలెకులో ఉన్నటువంటి గొప్ప క్షమాపణ గుణాన్ని కూడా మనం చూస్తున్నాం. అబీమెలెకు అబ్రహాముని క్షమించాడు. అతని భార్యని అతనికి అబ్రహాం భార్యని అబ్రహాంకి ఇచ్చేశాడు. తిరిగి అతన్ని బహు అతనికి బహుమానాలు కూడా ఇచ్చాడు. అన్నీ ఇచ్చి నా కుటుంబం కొరకు ప్రార్థన చేయమని అబ్రహాముని వేడుకున్నాడు. ఎంతమంది సేవకుల మీద అపనిందలు వేసి మరి వారి వారికి ఏమీ ఇవ్వకుండా వారు అబద్ధికులని మనం ప్రచారం చేస్తూ ఉంటాం. అబ్రహాము అబీమెలెకుకి అబద్ధం చెప్పాడు. దేవుడు అబీమెలెకుతో అతడు ప్రవక్త అని చెప్పాడు. ఎందుకు? దేవుడు అబ్రహాము అంతరంగంలో ఉన్న శుద్ధిని ఎరిగిన దేవుడు. తన భార్యని రక్షించుకోవటం కోసం చెప్పాడని, దుష్టుల బారి నుండి తప్పించుకోవటం కోసం చెప్పాడన్న వాస్తవాన్ని కూడా మరి దేవుడు ఎరిగి ఉన్నాడు. ఇదే దేవుని యొక్క నీతి. కొత్త నిబంధనలో కూడా కీడు చేసిన వారికి మేలు చేయమని దేవుడు చెప్పాడు. మీరు ఎవరి ఇంటికి వెళ్తారో ఆ ఇంటిలోకి మీ సమాధానాన్ని విడుదల చేయమన్నాడు. మీ సమాధానాన్ని వారు అంగీకరించకపోతే అది తిరిగి నీ దగ్గరికే వస్తుంది అని చెప్పాడు. ఇది దేవుని పద్ధతి. నీలో ఉన్న అభిషేకము నీకు కీడు చేసిన వారికి కూడా మేలు చేయమని చెప్తుంది. నీకు కీడు చేసిన వారికి తిరిగి నీవు కీడు చేస్తే నీలో ఉన్న అభిషేకము దానికి ఎంత మాత్రము ఒప్పుకోదు. అది మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలహీనపరుస్తుంది. మనకు కీడు చేసిన వారి కొరకు మనం ప్రార్థన చేయాలని మనలో ఉన్న అభిషేకం మనకు నేర్పిస్తుంది. అబ్రహాము అబద్ధమాడినప్పటికీ అతన్ని గౌరవించాలి. అతను దేవుని ప్రవక్త అని అబ్ అబీమెలెకు ఎన్నో బహుమానాలు తీసుకొని అతని దగ్గరికి వెళ్ళాడు. అభిషేకింపబడిన వారి లక్షణం ఇది. మంచి వారి హృదయంలో నుండి మంచి మాటలు వస్తాయి. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. నిన్ను బాధ పెట్టిన వారిని విమర్శించి తృణీకరిస్తే ఆత్మదేవుడు దుఃఖపడతాడు. మనలో ఉన్న ఆత్మదేవుడు ప్రేమ గలవాడు. ఆయన ఇతరుల తప్పుల్ని ఎత్తి చూపించడు. అబ్రహాము దేవునితో సరిచేసుకుని ఉంటాడు. అది అబ్రహాముకి దేవునికి సంబంధించినది. నా ప్రవక్త అని పిలుచుకున్నాడు గనుక దేవుడు అబ్రహాముని ఖచ్చితంగా క్షమించుకొని ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇతరుల పట్ల నిన్ను కఠినంగా వ్యవహరించనీయుడు. కీడు చేయవారికి ప్రతి కీడు చేయటం మన పని కాదు. నీవు కాసేపు తక్కువగా ప్రార్థన చేసినా, వాక్యం చదవటంలో కొంచెం తేడా వచ్చినా ఆయన దుఃఖపడడు. ఆయన నీవు ఎప్పుడు ఆయన సన్నిధికి వస్తావా అని నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. ఇతరుల ఎడల నీ ప్రవర్తన సరిగ్గా లేకపోతే, ఇతరులని క్షమించకపోతే, ఇతరులని బాధ పెడితే, ఇతరుల గురించి చెడు మాట్లాడితే, ఇతరులతో కఠినంగా నువ్వు ప్రవర్తిస్తే ఖచ్చితంగా నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు, నిన్ను క్షమించడు కూడా. నువ్వు భాషల్లో మాట్లాడినా, మరి ప్రతిరోజు కూడా వాక్యాలు అందరికీ పంపించిన, ఇంటి చుట్టూ నూనె పోసుకొని తెల్ల బట్టలు వేసుకొని పెద్ద పెద్ద ప్రసంగాలు చేసిన, తోటి సహోదరుని నువ్వు ప్రేమించకపోతే, తోటి సహోదరుని క్షమించకపోతే, వారితో సరిగ్గా ప్రవర్తించకపోతే దేవుడు దుఃఖపడతాడు. అన్నీ అవసరమే, వాటన్నిటితో పాటు కూడా కీడు చేసిన వారిని క్షమించుట అనే అన్న విషయం కూడా అత్యవసరం. మరి మనం ఇతరులలో తప్పులు లోపాలు ఎత్తి చూపి వాళ్ళతో రూడ్గా ప్రవర్తిస్తే మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. నీ ఆత్మీయ జీవితం కూడా బలహీనమవుతుంది. ఇతరుల ముందు మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, వెనక ఎలా ప్రవర్తిస్తున్నాం? ఇతరుల ముందు మంచిగా మాట్లాడి వారు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని వారి వెనుక వాళ్ళని మనం నిందిస్తున్నామా? నీ అంతరంగంలో ఉన్న యథార్థత ఏంటో మరి దేవుడికి తెలుసు. ఆయన చూస్తూ ఉన్నాడు. నీకు కీడు చేసిన వారితో దేవుడు మరి నీవు ఎలా ప్రవర్తించాలో కూడా నీకు నేర్పిస్తున్నాడు. మనం మనకిష్టం వచ్చినట్లు మనం ఇతరుల ఎడల ప్రవర్తించకూడదు. అబీమెలెకు అబ్రహాముని నిందించలేదు, నిలదీయలేదు, హృదయంలో ఉంచుకొని సూటిపోటి మాటలు మాట్లాడలేదు. అబి అబీమెలెకు అబ్రహామును నాశనం అవ్వాలని కోరుకోలేదు, అబ్రహాం వైపు చూడలేదు. అబీమెలెకు దేవుని మాట విన్నాడు. దేవుడు అబ్రహాము గురించి ఇచ్చిన సాక్ష్యాన్ని విని అబీమెలెకు దాన్ని అర్థం చేసుకొని అబ్రహామును దేవుణ్ణి బట్టి గౌరవించాడు. ఒక అన్యజనుని ప్రవర్తన ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అతని యథార్థతను ప్రతి మెట్టులో కూడా మనం గ్రహించగలుగుతున్నాం. అతని కుటుంబ స్వస్థత కొరకు అతను ప్రార్థన చేపించుకున్నాడు. మరి దైవ సేవకుడు కానీ నీకోసం ప్రార్థన చేసేవాళ్ళు కానీ అబద్ధాలు చెప్పినా వారి ప్రవర్తన ఎలా ఉన్నా అది వారికి దేవునికి సంబంధించింది. ముందు నీ కుటుంబాన్ని రక్షించుకోవాలి. దేవా, నన్ను రక్ష నన్ను క్షమించు, మరి మా గృహములో అందరి గర్భాలు మూయబడ్డాయి, తెరవమని స్త్రీలు అందరి కోసం అబ్రహాము దగ్గరికి వెళ్ళి అబీమెలెకు ప్రార్థన చేపించుకున్నట్లు మనం చూస్తున్నాం. మన పేరు కొరకు మనల్ని దేవుడు అభిషేకించలేదు.
మన పేరు ప్రఖ్యాతులు మరి ప్రపంచమంతా మారు మ్రోగటం కోసం ఆయన మనలో తన అభిషేకాన్ని ఉంచలేదు. మనం క్రీస్తు స్వరూపంలో మార్చబడాలన్నదే ఆయన ఉద్దేశము. అపోస్తుడైన పేతురు ఒక మాట అంటాడు, యేసు క్రీస్తుకి కలిగినటువంటి ఆ హృదయము, ఆ స్వభావమే నాకు ఆయుధముగా పనిచేస్తుందని. మరి ఈరోజు మనం ఆ ఆయుధాన్ని కలిగి ఉన్నామా? ప్రజల ఎదుట మనం తప్పు చేయలేదని నిరూపించుకోవటం కోసం మరి ఇతరులని ఎప్పుడు నిందిస్తూ ఉన్నామా? అయితే ఇతరుల ఎదుట మన నిర్దోషత్వాన్ని మనం నిరూపించుకోవటానికంటే ముందు దేవుని ఎదుట మనం సరిచేసుకోవాలి. మనం మన హృదయాంతరంగములు ఎరిగిన దేవునికి మనం అబద్ధం చెప్పలేం. మరి చాలా విచారకరమైన విషయం ఏంటంటే, నేటి ప్రజలు చాలామంది కూడా దేవుణ్ణి కూడా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఇది అసంభవం అని మనం అర్థం చేసుకోవాలి. ఆనాడు శాస్త్రులు, పరిసయ్యులు క్రీస్తుని కూడా దయ్యం పట్టిన వాడని అన్నారు. సుంకరుడు, పాపి, వేషధారి, పాపులతో కలిసి నువ్వు భోజనం చేస్తున్నావు అని క్రీస్తును నిందించారు. యేసయ్య ఆ మాటలు ఏమీ కూడా పట్టించుకోలేదు. తనను తాను నిరూపించుకోవటానికి ఎక్కడా కూడా ప్రయత్నం చేయలేదు. మరి మనం క్రీస్తు స్వరూపంలోనికి మారితే మిగిలిన విషయాలన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు. మన అంతరంగంలో ఏమైతే ఉంటుందో అదే మన నిజ స్వభావము. ఇతరుల ఎడల మనం చూపించేది మరి అది వాస్తవంగా మన నిజస్వరూపం కాదు. మన నిజస్వరూపం మారటానికి చాలా సమయం పడుతుంది. మరి అకస్మాత్తుగా వచ్చే పేరు ప్రఖ్యాతులు అవన్నీ కూడా కొన్నిసార్లు మన స్వభావాన్ని మార్చివేయవచ్చు. అకస్మాత్తుగా వచ్చేటువంటి ధనము, ఘనత మనల్ని కొన్నిసార్లు తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేయవచ్చు. మరి వాటన్నిటిని విడిచిపెట్టి మనం ఆత్మదేవునితో సరిచేసుకోవాలి. మన పేరు ప్రఖ్యాతులన్నింటినీ కూడా పక్కన పెట్టి మరి దేవుని నామాన్ని మహిమపరచడం కోసమే మనం ప్రయత్నం చేయాలి. ఆయన హెచ్చింపబడాలి, మనం తగ్గించబడాలి. ఎందుకంటే ఘనత, మహిమ, ప్రభావములకు యుగయుగములు ఆయనే అర్హుడు. ఆయన మనకు అభిషేకాన్ని ఇచ్చింది ఆయన నామాన్ని ఘనపరచటం కోసం కానీ మనల్ని మనం హెచ్చించుకోవటం కోసం కాదు. ఎప్పుడైతే మనల్ని మనం హెచ్చించుకోవటానికి ప్రయత్నం చేస్తామో మనం పడిపోవటం ఆరంభమవుతుంది. ఆయన అహంకారుల్ని ఎదిరించి దీనులకు కృప చూపించే దేవుడు. నీ అహంకారము నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపెడుతుంది. ఆయన దుఃఖపెట్టప్పుడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఎంత పెద్దగా అరిచినా, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా కూడా తిరిగి నీవు మరి దేవునితో సరిచేసుకోకుండా ఆయన అభిషేకాన్ని పొందుకోలేవు. కాబట్టి మనందరము కూడా ఈ దినము మన మనలో ఉన్న ఆత్మదేవుని దుఃఖ పెట్టకుండా మనం జాగ్రత్త పడాలి. ఆయనని బాధ పెట్టడం అంటే మరి చూచుచున్న సహోదరుణ్ణి బాధ పెడితే దేవుణ్ణి బాధ పెట్టినట్టే. మనం తోటి సహోదరులను ప్రేమించకుండా మరి తోటి సహోదరులను ద్వేషిస్తూ దేవుని మనలో ఉన్న అభిషేకాన్ని మనం వాడటానికి ప్రయత్నం చేసినా దానివల్ల ప్రయోజనం లేదు. కాబట్టి మరి దేవుని యొక్క నీతిని మన నీతిగా మనం అంగీకరిద్దాం. విశ్వాసం ద్వారా మనం నీతిమంతులమయ్యాం. మన నీతి ఒక మురికి గుడ్డల వంటిది. కాబట్టి యేసయ్య నీతిని మనం అనుగ్రహించుకోవటానికి ఆయనని అనుగ్రహించమని ప్రార్థన చేద్దాం. యేసయ్య నీతిని మన నీతిగా మనం తీసుకుందాం ఈరోజు. మరి చాలామంది కూడా పరిశుద్ధాత్మ దేవుని కార్యాలని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి విమర్శిస్తున్నారు. మరి దేవునికి వ్యతిరేకంగా, తండ్రికి వ్యతిరేకంగా, కుమారునికి వ్యతిరేకంగా మాట్లాడితే క్షమాపణ ఉంటుంది. కానీ పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా మాట్లాడితే అది దానికి క్షమాపణ ఉండదు. కాబట్టి మరి అది దేవ దూషణతో సమానం. మనం దేవ దూషణ చేసిన చేయటానికి ఎవరు కూడా తెగించకూడదు. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడితే ఆయన దుఃఖపడతాడు. ఆయన దుఃఖపడినప్పుడు, మనలో ఉన్న ఆయన దుఃఖపెట్టినప్పుడు మన జీవితం దుర్భరంగా మారుతుంది. మనం ఎవ్వరికీ పనికి రాకుండా పోతాము. ఆయన మనకిచ్చిన ఏ వరము కూడా మనలో నుంచి విడుదలవ్వదు. మన విశ్వాసము కూడా పని చేయకుండా పోతుంది. కాబట్టి మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని మనం సమర్పించుకుందాం. నిత్యము ఆయన మనల్ని హెచ్చరించినప్పుడల్లా, అబీమెలెకుని ఒక అన్యుడైనప్పటికీ దేవుడు హెచ్చరించినప్పుడు సరిచేసుకున్నాడు. అబ్రహాము దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగాడు. ఈరోజు మనం కూడా పరిశుద్ధాత్మ దేవుడు దేని విషయమైనా మరి దేని గురించైనా మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు వెంటనే దాన్ని మనం విడిచిపెడదాం, సరిచేసుకుందాం. తద్వారా మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడడు కనుక ఆయన మనల్ని మరి ఇంకా సరిచేసుకుంటూ క్రీస్తు స్వరూపంలోకి మనల్ని మార్చుకొని మనలో బలంగా పనిచేస్తాడు. మన సమాజానికి, మన సంఘానికి, మన చుట్టూ ఉన్న ప్రజలందరికీ కూడా మనం ప్రయోజనకరంగా మారగలుగుతాము. కాబట్టి ఈరోజు ఈ వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డ కూడా, నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడుతున్నాడా? దానికి కారణం ఏంటి? నువ్వెవరిని క్షమించలేకపోతున్నావు? నువ్వెవరిని ప్రేమించలేకపోతున్నావు? ఎవరి మీద అసూయ పడుతున్నావు? మరి అవన్నీ కూడా మానవ స్వభావాలే. ఇవన్నీ కూడా శరీర కార్యాలు. గలతీ పత్రిక ఐదో అధ్యాయంలో వివరించబడినటువంటి ఆ శరీర కార్యాలు అన్నింటినీ కూడా విడిచిపెట్టడం ద్వారా మరి మనం పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలో బలంగా పనిచేయనట్లు చేసుకోగలుగుతాము. మరి వాటిని విడిచిపెట్టడానికి మన సొంత శక్తి సరిపోదు కనుక ఇప్పుడే మనం పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని మనం సమర్పించుకుందాం. ఆయన యొక్క శక్తిని అడుగుదాం, బలాన్ని అడుగుదాం. అయ్యా, ఇతరులను క్షమించి ప్రేమించి హృదయాన్ని నాకు ఇవ్వమని, మన తప్పులు ఆయన చూపించినప్పుడు, మనల్ని హెచ్చరించినప్పుడు పశ్చాత్తాపడి మరి వెంటనే సరిచేసుకొని మనలో ఉన్నటువంటి అభిషేకాన్ని మనం కాపాడుకుందాం. మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం దుఃఖపెట్టవద్దు. ఆయన మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే మన జీవితం దుర్భరం అవుతుంది. కనుక ఈరోజు మనల్ని మనం సరిచేసుకుందాం. తండ్రి పరిశుద్ధుడా, మీ పాదాలకు వందనాలయ్యా. ఈరోజు తండ్రి నాయన, మేము తెలిసి తెలియక అనేక సార్లు దేవా తండ్రి దైవజనులకు వ్యతిరేకంగా మాట్లాడటం ద్వారా, అయా ఆత్మకార్యాలను విమర్శించటం ద్వారా తండ్రి మిమ్మల్ని మేము అనేక సార్లు దుఃఖపెడుతున్నాం. దేవా, మమ్మల్ని క్షమించండి. మా తోటి సహోదరులని ప్రేమించటం, క్షమించటం మాకు నేర్పించండి. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సును మాకు అనుగ్రహించండి. అయ్యా, మా సొంత శక్తి చేత మేమేమి చేయలేము. ఈ దినము పరిశుద్ధాత్మదేవా మీరు మాకు శక్తిని అనుగ్రహించండి. ఇతరులను ప్రేమించటం ద్వారా మీరు హెచ్చరించినప్పుడల్లా మమ్మల్ని మేము సరిచేసుకుంటూ మాలో ఉన్న నిన్ను దుఃఖ పెట్టకుండా తండ్రి అయ్యా ప్రతి దినము నడుచుకోవటానికి మీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.